హాయ్ అండి, నమస్తే. అనుబంధం పంతొమ్మిదవ భాగము. రచన MEENAMUKTHESWAR గారు. చదువుతున్నది లక్ష్మి. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కథ విన్న తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ వల్ల ఇంకా నలుగురికి చేరుతుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తెలియపరచండి. మీ అభిప్రాయాలు, మీ లైక్ మాకెంతో అమూల్యమైనవి. తప్పకుండా లైక్ చేస్తారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య ఏడుస్తూనే ఉంది. తన జీవితం తన కళ్ళ ముందు చీకటిగా కనబడింది. తను ఏంటి అన్నది కూడా మర్చిపోయి ప్రతి క్షణం ఎదురుగా శ్రీహర్ష నవ్వుతున్నట్టు కనబడుతూ అటు ఇటు చూస్తూ ఏడుస్తూనే ఉంది అనన్య. ఊరుకో అక్క, వాళ్ళు వెతుకుతున్నారు అక్క, బావ తప్పకుండా కనిపిస్తాడు అంటూ సమాధానపరుస్తుంది ఆకాంక్ష ఏడుస్తూనే. ఎవరూ కనిపించలేదు బాబు అంటూ వెతికిన వాళ్ళు చెబుతున్నారు. శేఖర్ జయంతిని పట్టుకున్నారు. దశరథ్ గారు అలా కూలబడిపోయి ఉన్నారు. ఆమెను ఏడుస్తూనే ఉంది. మార్గరెట్ గారికి అయోమయం అయిపోయింది. ఈ క్షణం దాకా అంతా బాగానే ఉంది, ఏంటి ఇలా జరిగింది అంటూ బాధపడుతూ ఉన్నారు. తనని కుటుంబంలో కలుపుకున్నారు ఆనందంగా. కానీ వారి ఇంట్లో ఆనందం లేకుండా శ్రీహర్ష ఏమైపోయినట్లు అని బాధగా చూస్తున్నారు ఆనంద్ గారు. అక్కడ ఉన్న వాళ్ళు వేరే వాళ్లకు ఫోన్ చేసి గజ ఈతగాళ్ళు కూడా రప్పించారు. నాన్న, హర్ష నాకు కావాలి అంటూ తండ్రి చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంది అనన్య. అమ్మా, నేను బ్రతకలేను, హర్ష లేనిదే అంటూ ఆమెని వైపు చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది అనన్య. తాను సంతోషంగా ఉండటం ఇష్టం లేదేమో భగవంతుడికి. తనకు సంతోషాన్ని చేకూర్చిన శ్రీహర్ష ఇలా అయిపోయాడు అనుకుంటూ ఆమెను ఏడుస్తూ ఉంది. ఇంతలో వేరే వాహనం వచ్చి వారి దగ్గర ఆగింది. ఎవరు గమనించలేదు, ఏడుస్తూనే ఉన్నారు. అనన్య మనసుకి విపరీతమైన ఆలోచనతో ఒక్కసారిగా పడిపోయింది. వెనక్కి తిరిగి చూసిన ఆకాంక్ష బావా అంటూ పిలిచింది. అందరూ అటు చూశారు. శ్రీహర్ష పూర్తిగా తడిసిపోయి ఉన్నాడు. హర్ష అంటూ జయంతి ఏడుస్తూ వెళ్ళి హర్షను కౌగిలించుకుంది. అందరూ చూసి ఆనందపడ్డారు. నువ్వు కనిపించకపోయేసరికి అనన్య స్పృహ తప్పింది అన్నారు ఆనంద్ గారు. హర్ష తన తాగుతూ వచ్చిన వాటర్ బాటిల్లో నీళ్లు ఆమె ముఖం మీద కొట్టాడు. అనన్య కళ్ళు తెరుస్తూ బావా అంటూ ఏడ్చేసింది. ఇంతలో ఆకాంక్ష అప్పటి వరకు శ్రీహర్ష కనిపించలేదు అన్న బాధతో ఓర్చుకున్న నొప్పిని ఆమెనికి చెప్పింది.
రండి రండి, తొందరగా ముందు హాస్పిటల్కి వెళదాం అన్నాడు శ్రీహర్ష. ఏం జరిగిందో శ్రీహర్షను అడగటానికి కూడా సమయం లేదు. ఇంతలో ఆకాంక్ష వల్ల అందరూ టెన్షన్ పడుతున్నారు. ఆకాంక్షను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ అమ్మ చూసి ఏం పర్వాలేదు, టెన్షన్ వల్ల అలా పెయిన్ వచ్చింది, ఇంజెక్షన్ ఇచ్చాను, ఆ పెయిన్ ఉండదు. కానీ ఆకాంక్ష చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమె ఐదు నెలలు వచ్చే వరకు భర్తతో దూరంగా ఉండాలి. బెడ్ రెస్ట్లో కూడా ఉండటం మంచిది అని చెప్పింది డాక్టర్ అమ్మ. సపోర్ట్కి నేను ఇప్పుడు కొన్ని టాబ్లెట్స్ రాస్తున్నాను. మీరు ఊరు వెళ్ళాక ఇక జర్నీ చేయకపోవటమే మంచిది అని చెప్పింది డాక్టర్ అమ్మ. జర్నీ వల్ల నీరసం రాకుండా సెలైన్ ఇంజెక్షన్స్ చేసింది. జర్నీ మాత్రం చాలా చిన్నగా వెళ్ళండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పింది. అక్కడితో ప్రశాంతంగా అందరూ బయటకు వచ్చారు. హాస్పిటల్ ముందు ఒక పార్కులాగా ఉంటే కాసేపు అక్కడ రెస్ట్ తీసుకుని వెడదామని వెళ్ళారు. అనన్యకు ఒక మొట్టికాయ వేశాడు శ్రీహర్ష. నాతో మాట్లాడకు అన్నది అనన్య. అనన్య ముఖంలో ఆనందాన్ని చూసి మురిసిపోయింది జయంతి. హర్ష, నీకు అనన్య కంటే మంచి భార్య లభించదురా. నువ్వు కనబడలేదని అనన్య కూడా చనిపోవాలని దూకపోయింది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు జయంతి గారు. అందరూ ప్రేమతో అనన్య వైపు, శ్రీహర్ష వైపు చూశారు. అసలేం జరిగింది అన్నారు దశరథ గారు. నీళ్లలో పడిపోయాను కదా తాతగారు. ఉధృతమైన ఆ నీళ్లల్లో కొట్టుకు వెళ్ళిపోయాను చాలా దూరం. వెంటనే నన్ను నేను సంభాళించుకుని ఈదటం మొదలుపెట్టాను. నాకు ఈత బాగా వచ్చు, బంగీ జంప్ కూడా చేస్తాను. లేకుంటే ఇలాంటి అఆతో తట్టుకోవాలంటే కష్టం కదా అని అనన్య బొగ్గ పట్టుకుని గిల్లాడు శ్రీహర్ష. ఒరేయ్, మేమంతా నీ చుట్టూ ఉన్నామన్న సంగతి మర్చిపోకు అంటూ నవ్వేశారు శేఖర్ గారు. మా మనవడు అంటూ మీసాలు మెలిపెట్టారు దశరథ్ గారు. గమ్యస్థానానికి జాగ్రత్తగా చేరుకున్నారు అందరూ. ఆకాంక్షను చాలా జాగ్రత్తగా లోపలికి తీసుకువెళ్ళి పడుకోమన్నారు. ప్రస్తుతానికి అందరూ దశరథ్ గారి ఇంటి దగ్గర దిగారు. ఆనంద్ గారిని చాలా గౌరవపూర్వకంగా పిలిచారు లోపలికి శేఖర్ గారు, జయంతి. శ్రీహర్షకు అనన్యకు ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలని చాలా ఆతృతగా ఉంది. బావని ఒక్కసారి హత్తుకోవాలి, నా బెంగ తీరాలి అని అనుకుంటూ ఉంది అనన్య. మార్గరెట్ గారికి మనశ్శాంతిగా ఉంది. చాలా చక్కటి కుటుంబం ఆమెని వాళ్ళది అని సంతోషించింది. ఇందుమతి వంట చేసుకుని తీసుకువచ్చింది. ముఖ్యంగా ఆనంద్ గారిని చూడాలని వచ్చింది. ఆనంద్ గారిని ఆమనిని చూసి ఆనందపడిపోయింది ఇందుమతి. అందరూ కొద్ది కొద్దిగా భోజనాలు చేశారు. జరిగిన సంగతులు మాట్లాడుకున్నారు. ఆశ్చర్యం, భయం తర్వాత ఆనందం అన్ని సంగతులు తెలిసాయి ఇందుమతికి.
ఆకాంక్షను టెస్ట్ చేసి డాక్టర్ చెప్పిన విషయం చెప్పింది ఆమని. ఇందుమతి కూడా పరీక్ష చేసి కరెక్టే, జాగ్రత్తగానే ఉండాలి అని చెప్పింది. అందరి భోజన కార్యక్రమాలు పూర్తయ్యాయి. తర్వాత శ్రీహర్ష మామయ్యను అత్తను తీసుకుని వెళ్ళి ఆమని వాళ్ళ ఇంట్లో దిగబెట్టాడు. ఆకాంక్ష అంటున్న ఆమనిని వారించి, అమ్మ చూసుకుంటుందిలే అత్తమ్మ, నువ్వు పద అన్నాడు శ్రీహర్ష నవ్వుతూ. నువ్వు ఇక్కడ ఎందుకురా అంటూ తీసుకువెళ్ళాడు శ్రీహర్ష. శ్రీహర్ష అనన్యకు త్వరలో పెళ్లి చేసేయాలి అంటూ నవ్వారు ఆనంద్ గారు. వచ్చేటప్పుడు కారులో అనన్య శ్రీహర్ష ఇద్దరే వస్తున్నారు. బావా ఒక్కసారి కారాపు అన్నది అనన్య. ఎవరూ లేని ఏకాంత ప్రదేశంలో కారు ఆపాడు శ్రీహర్ష. బావా అంటూ హత్తుకుపోయింది అనన్య. నువ్వు లేనిదే నేను బతకలేను బావా అంటూ పెద్దగా ఏడ్చేసింది. నీపైన నాకు ఇంత ప్రేమ ఉందని నాకే తెలియదు. నువ్వు నీళ్లల్లో పడ్డా ఆ క్షణం నా మనసు చచ్చిపోయినట్టు అయిపోయింది కాసేపటికే అంటూ ఏడుస్తున్న అనన్యను దగ్గరకు తీసుకుని ఓదార్చాడు శ్రీహర్ష. ఆమె కనులపై ముద్దులు పెట్టాడు. నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళతాను? మన ఇద్దరి ప్రాణం ఒక్కటే. నిజం చెప్పాలంటే పడిపోగానే నాకు మొదటగా గుర్తుకు వచ్చింది నువ్వే అనన్య. ప్రేమకు అనుబంధానికి అంత శక్తి ఉంటుంది అని ఆ క్షణమే తెలుసుకున్నాను. నాకేమీ కష్టం కాదు, బలంగా ఈదుతూ వెళ్ళిపోయాను. నువ్వు అందరూ ఎంత కంగారు పడిపోతున్నారో అన్న భయం నాలో ఎక్కువైపోయింది. ఆపదల తెరలు కప్పినప్పుడు అనుబంధం విలువ తెలుస్తుంది. ఆ విషయం నాకు అర్థమైంది అనన్య అంటూ అనన్య పొదివి పట్టుకుని ఆలింగనం చేసుకుని ఆమెలోని భయాన్ని బాధను ఒక్క క్షణంలో పోగొట్టాడు శ్రీహర్ష. ఒక చిన్న ముద్దు పెట్టుకోనా అన్నాడు శ్రీహర్ష భయపడుతున్నట్లు నటిస్తూ. ఏమైనా చేసుకో బావా ఇక అంది అనన్య నవ్వుతూ. ఎంతైనా అమెరికా రక్తం ఉంది కదా అంటూ ఫక్కున నవ్వేశాడు శ్రీహర్ష. నన్ను ఇంకోసారి అలా అన్నావంటేనా అంటూ శ్రీహర్ష చెవి పట్టుకుని మెలిపెట్టింది అనన్య. అబ్బా నువ్వు పక్కా ఆంధ్రాఘాటు సరుకువే, వదులు అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. జయంతి ఫోన్ చేసి ఆమెనికి వాళ్ళని పంపించమ్మా అని చెప్పింది. వాళ్ళు వచ్చి పావుగంట అయింది వదినా అని చెప్పింది ఆమని. ఆకాంక్ష పెళ్ళి ఏమో కానీ ముందు వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేయాలి, లాభం లేదు అని నవ్వుకుంటూ ఫోన్ పెట్టేసింది జయంతి. ఆకాంక్షకు మనసంతా వినోద్ పైకి వెళ్ళిపోయింది. వినోద్కి ఫోన్ చేసి మాట్లాడింది. డాక్టర్ గారు చెప్పిన విషయం చెప్పింది. జాగ్రత్తగానే ఉందాం అన్నాడు వినోద్. ఏంటో ఈ పరిస్థితులు అన్నది ఆకాంక్ష. శృతిమించిన పనులు ఇలాంటి వాటికి దారితీస్తాయని మన జీవితమే ఒక ఉదాహరణ ఆకాంక్ష.
తెలియని మన అనుభవంతో పుట్టిన బిడ్డ కోసం మనం జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు అన్నాడు వినోద్. ప్రేమ అంటే ఏమిటో తెలియదు వినోద్ నాకు. కానీ ఇప్పుడు ఈ బిడ్డ కడుపులో ఉన్నది అని తెలిసిన దగ్గర నుంచి నీ దగ్గరికి వచ్చేయాలని, నీ గుండెల్లో తలవాల్చుకోవాలని నాకు చాలా తపనగా ఉంది అన్నది ఆకాంక్ష. నాకు అలాగే ఉంది ఆకాంక్ష. నాకైతే నువ్వు అంటే ఎప్పుడూ ఇష్టమే. నీ కడుపులో మన బిడ్డ ఉన్నది అని తెలిసిన దగ్గర నుండి నిన్ను చూడాలని మనసు తప్పించిపోతుంది అంటూ కాసేపు మౌనంగా ఉన్నాడు Vinod. Vinod, I love you అని చెప్పింది ఆకాంక్ష. ఎంతో సంతోషపడిపోయాడు వినోద్. ఆకాంక్ష లాంటి అమ్మాయి తనకు I love you చెప్పటం అనేది చాలా గొప్ప విషయం. అసలు ఆకాంక్ష వ్యక్తిత్వం అది కాదు. ప్రేమ విలువ ఆమెకు తెలియదు. ఆమెకు కలిగిన ఏ అనుభవాలో ఆమెలో ఈ మంచి మార్పును తీసుకువచ్చాయి. నీలో ఈ మార్పు నేను కోరుకుంటున్నాను అన్నాడు వినోద్ ఆనందంగా. నిజం చెప్పాలంటే నాకు రెక్కలు కట్టుకుని నీ దగ్గరకు వచ్చేయాలి అన్నంత పిచ్చిగా ఉంది వినోద్ అన్నది ఆకాంక్ష. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇంతలో ఆకాంక్ష వినోద్ వస్తున్నారు నీ గదిలోకి అని చెప్పి వెళ్ళింది అనన్య. వినోద్ని చూడగానే ఎంతో ఉత్సాహం, ఎంతో ఆనందం, ఎంతో ప్రేమ కలిగాయి ఆకాంక్షలో. పైకి లేవద్దు ఆకాంక్ష అంటూ వినోద్ అక్కడే కూర్చున్నాడు. ఆకాంక్ష తల నిమిరి ఆకాంక్షను నుదురుపై ముద్దు పెట్టుకున్నాడు వినోద్. ఎంతో హాయిగా, ఎంతో ధైర్యంగా అనిపించింది ఆకాంక్షకు ఆ క్షణం. ప్రేమలో ఎంత గొప్పతనం ఉంది. నా మనసు వినోద్ని చూడాలని ఎంత తప్పించిపోయిందో అలానే ఇప్పుడు వినోద్ని చూస్తుంటే ఆయన చేరువలోనే ఉండిపోవాలి అన్నంత ఆశగా ఉంది అనుకుంది ఆకాంక్ష. కూర్చుని ఉన్న ఆకాంక్షను గుండెలకు హత్తుకున్నాడు వినోద్. ఇప్పుడు ఎంతో హాయిగా తృప్తిగా ఉంది వినోద్. మన పెళ్ళి అయినా కూడా ఈ కార్యక్రమాలు ఉండవు అని నవ్వింది ఆకాంక్ష. మంచిదే, మనలో ఒక మంచి ప్రేమ పుడుతుంది, ప్రేమ విలువ తెలుస్తుంది మన ఇద్దరికీ అంటూ నవ్వాడు వినోద్. వినోద్, నువ్వు ఇంత మంచివాడివి అని నాకు అస్సలు తెలియదు. నేను ఇంతవరకు ఎవరిని ఎలాంటి వారు అని కనిపెట్టాలని లేనేలేదు నాలో. ఏదో తెలియని గర్వం, ఏదో తెలియని మూర్ఖత్వం నాలో నిండి ఉన్నాయి ఇన్నాళ్ళు. నాకు బుద్ధి రావాలని భగవంతుడు నా పట్ల ఇలా చేసి ఉంటాడు అని తన పొట్టపై చేయి పెట్టుకుని బాధపడుతూ అన్నది ఆకాంక్ష. లేదు, తెలిసి తెలియని క్షణంలో ఉదయించింది శిశువు, మనలోని ప్రేమను ఒకటి చేసింది అంటూ ఆనందంగా ఆకాంక్ష పొట్టపై ఒకసారి తడుముతూ ఆకాంక్ష కళ్ళల్లోకి చూస్తూ ప్రేమతో నవ్వాడు వినోద్. సరే, ఇక పొద్దుపోతుంది, వెళ్ళిరానా అన్నాడు వినోద్. వినోద్ చేయి పట్టుకుని అలా ప్రేమగా చూస్తూ ఉండిపోయింది ఆకాంక్ష. రాత్రి అయిపోతుంది, వదులు ఆకాంక్ష, వినోద్ ఇంటికి వెళ్ళిపోతాడు అంటూ నవ్వుతూ లోపలికి వచ్చాడు శ్రీహర్ష.
హర్ష, ఏదో ప్రమాదం జరిగిందని చెబుతుంది ఆకాంక్ష అని అడిగాడు వినోద్. జరిగింది చెప్పాడు శ్రీహర్ష. అసలు ఈతల పోటీల్లో ఫస్ట్ నేనేనెప్పుడు, కానీ నీటి ఉధృతికి కొంత దూరం కొట్టుకుపోయేసరికి అలా జరిగింది అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. అనన్య కూడా వచ్చి వినోద్ని పలకరించింది. నలుగురు కూర్చుని కాసేపు మాట్లాడుకున్నారు సంతోషంగా. వినోద్, ఇంటి దగ్గర దింపి వస్తానురా అని కారులో తీసుకువెళ్ళాడు హర్ష. బైక్పై వెళతాను అన్న వినోద్ ఊరుకోలేదు శ్రీహర్ష. మరుసటి రోజు పంతులు గారు రావటం, నాలుగు రోజుల్లోనే ముహూర్తం పెట్టడం జరిగిపోయింది. ఊర్లో జనమంతా వచ్చారు పెళ్లికి. ఆకాంక్ష ఆరోగ్యం బట్టి కొద్దిసేపట్లోనే పెళ్లి తంతు ముగించేశారు పంతులు గారు. ఇక మామూలుగా కాపురానికి వచ్చేసింది ఆకాంక్ష. మొదటి రేయి అలాంటి కార్యక్రమాలు ఏమీ పెట్టవద్దు అని ఇందుమతి చెప్పింది తన అన్నా వదినలకు. ఉన్నమాట కూడా వివరంగా చెప్పింది. అలా ఆకాంక్ష పెళ్లి కాపురానికి వెళ్ళిపోవడం జరిగిపోయాయి. ఆనంద్ గారు, ఆమని, అనన్య ఒకే ఇంట్లో హాయిగా ఉంటున్నారు. శ్రీహర్ష తన జాబు ట్రైనింగ్కి వెళ్ళాలి అని చెప్పాడు. అనన్యలో తెలియని బాధ బయటికి వచ్చేసి ఏడ్చేసింది. ఇలా ఉంటే ఎలా, నిన్ను పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళి నీకు నేను ఏం పెట్టను అన్నాడు కొంటిగా శ్రీహర్ష. మూడు నెలలు ట్రైనింగ్ ఎంతలోకి వస్తుందమ్మా అన్నారు ఆనంద్ గారు. వచ్చి నాతో ఉంటానంటే నాకేం అభ్యంతరం లేదు అన్నాడు శ్రీహర్ష. మాకు అభ్యంతరం ఉందిరా అన్నది ఆమని నవ్వుతూ. అత్తమ్మ అంటూ వాళ్ళ అత్తను కౌగిలించుకుని సంతోషపడిపోయాడు శ్రీహర్ష.